Welcome to VVB 9 news channel. NTR జిల్లా ముక్త్యాల గ్రామంలో పావన కృష్ణానది తీరున వించేసి ఉన్నటువంటి శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శివరాత్రి 2025 ఉత్సవాల సందర్భంగా ఉదయం కృష్ణానదిలో ఉన్నటువంటి ముక్తేశ్వర స్వామి వారికి సంప్రోక్షణ చేసి వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. అనంతరం దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారిని వేద మంత్రాలు మరియు మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చక స్వాములు పెళ్లి కుమారుణ్ణి చేయడం జరిగింది. వేద పండితులు స్వామివారిని పెళ్లి కుమారుని చేసే కైంకర్యాన్ని నిర్వహించారు. అర్చక స్వాములు మంత్రోచ్చరణ నాదస్వర వాయిద్యము నడుమ స్వామివారిని ఘనంగా పెళ్లి కుమారుడు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వంశ పారంపర్యం ధర్మకర్త తరపున ఏజీఎం పి రాంప్రసాద్ స్వామి వార్లకు అమ్మవార్లకు వస్త్రాలు, ఆభరణాలు అందజేశారు. అర్చక స్వాములు వేద మంత్రాల నడుమ స్వాముల వారికి నూతన వస్త్రాలు ధరింపజేశారని దేవస్థాన కార్యనిర్వహణాధికారి కారూరి సురేష్ బాబు తెలియజేశారు.